వెళ్ళిపో చెప్తా.
హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి బట్టలు. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి ఏమేమి వచ్చినాయి ఇక్కడ.
హలో అండి, welcome to the రాయల్ లైఫ్ స్టైల్ బి కొత్తకోట. మన వీడియో వచ్చేసి చాలా రోజులు అయిందండి. మనకి ఈరోజు పీనట్ ప్యాంట్లో ఈ బ్రాండ్లో అవైలబుల్ అయినాయండి, చూసుకోవచ్చు. ఫుల్ యాంకిల్ లెంత్ ఉంటాయి. సైజెస్ వచ్చి 30 to 38, stretchable అండి. మళ్ళీ మనకి వినాయక చతుర్థి ఆఫర్ వచ్చేసి any jeans and shirt branded వచ్చి 899 అండి. ఫార్మల్ ప్యాంటు, ఫార్మల్ షర్ట్ వచ్చి 750 రూపీస్. మీకు టర్కీ కాలర్ టీ షర్ట్స్ వచ్చేసి, రౌండ్ నెక్ టీ షర్ట్స్ వచ్చేసి 1000కి 4 అండి. మీకు 6 మంత్స్ వారంటీ ఇస్తా. చూడండి, ఎంత స్ట్రెచ్ చేసినా మీకు స్ట్రెచ్ చేసినట్టే ఉండదు. ఎన్ని సింక్ షేడ్ ఎన్ని ఏ ఉన్నా పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అండి. ఈ కాలర్ టీ షర్ట్ టర్కీ వచ్చేసి మనకి 1000కి 3 అండి. అలానే మనకి బ్రాండెడ్ షర్ట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, చూసుకోవచ్చు. మనకి ఈ బ్రాండ్లో అవైలబుల్ అయినాయండి. 7 కలర్స్ ఉన్నాయి. అలానే చెక్స్లో ఈ బ్రాండ్లో వచ్చినాయండి. తొందరగా వినాయక చవితి ఆఫర్ గ్రాబ్ చేసుకోండి. బ్రాండెడ్ జీన్స్, బ్రాండెడ్ షర్ట్ వచ్చి 1000కి 899కి 1 పేర్ అండి. తొందరగా వచ్చి గ్రాబ్ చేసుకోండి. Royal life style. Thank you.